Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరిన సవాలుపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు అరెస్టుల సంగతి పక్కన పెట్టి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై చర్చకు రావాలి అని ఆయన డిమాండ్ చేశారు. తమపై అనవసర ఆరోపణలు చేయడం మానుకొని ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన డిక్లరేషన్లు నాలుగు వందల ఇరవై హామీలపై చర్చకు సిద్ధమా? కాళేశ్వరం కేసుపై విచారణ జరిపిస్తామని మేము ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు. ముందు మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి, ఆ తర్వాత మిగతా విషయాలు చర్చిద్దామని అన్నారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఫిర్యాదు అందింది. ఎన్నికల ప్రచారంలో మైనర్లను వాడుకుంటున్నారని ఆరోపిస్తూ ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని షఫీయుద్దీన్ అనే ఓటరు తన ఫిర్యాదులో కోరారు. ఎన్నికల నియమావళిని కేటీఆర్ ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తున్నారని, పిల్లలను ప్రచారంలో భాగం చేయడం చట్టవిరుద్ధమని ఫిర్యాదుదారులు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా కేటీఆర్ ఇటీవల చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా వివాదాస్పదమయ్యాయి. ఓటుకు ఐదు వేలు తీసుకోండి, బీఆర్ఎస్కే ఓటేయండి అని ఆయన మాట్లాడటం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం కలిగించేలా ఉందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు. ఈ వ్యాఖ్యలపై ఎన్నికల సంఘం సుమోటోగా కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక చేపడుతున్న రెండు కీలక ప్రాజెక్టులపై న్యాయ పోరాటానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఏపీ తలపెట్టిన పోలవరం, బనకచర్ల అనుసంధానంతో పాటు కర్ణాటక చేపడుతున్న ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపును అడ్డుకునేందుకు సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించింది. ఈ రెండు అంశాలపై వేర్వేరుగా న్యాయపరమైన చర్యలు చేపట్టేందుకు అధికారులు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కర్ణాటక ప్రభుత్వం చేపడుతున్న ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపును సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో ఇంటర్లోక్యూటరీ అప్లికేషన్ దాఖలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఆల్మట్టి డ్యాం ఎత్తును ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు ఆరు మీటర్లకు పెంచి నీటిని నిల్వ చేసుకోవడానికి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అనుమతించగా దానిపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. దీంతో ట్రిబ్యునల్ నివేదిక అమలుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఈ కేసు విచారణలో ఉండగానే ఆల్మట్టి ఎత్తు పెంపు వల్ల ముప్పుకు గురయ్యే ప్రాంతాల్లో పునరావాసం కోసం కర్ణాటక ప్రభుత్వం గత సెప్టెంబర్లో డెబ్బై వేల కోట్లు మంజూరు చేసింది. కేసు పరిష్కారం కాకుండానే కర్ణాటక ముందుకు వెళ్తుండటాన్ని సవాలు చేస్తూ కొత్తగా ఐఏ దాఖలు చేయాలని తెలంగాణ భావిస్తుంది.
పామూరు మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కైలా అనిల్ కుమార్తో పాటు మరికొందరు వైసీపీ నాయకులపై పోలీస్ కేసు నమోదు చేశారు. వైసీపీ అధినేత జగన్ పర్యటన సందర్భంగా పోలీసులు విధులకు ఆటంకం కలిగించి నిబంధనలు ఉల్లంఘించారని ఆరోపణలపై కృష్ణా జిల్లా పామిడిముక్కల పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. కేసు వివరాల్లోకి వెళ్తే నిన్న జగన్ పర్యటనలో భాగంగా పామిడిముక్కల మండలం గోపవానిపాలెం వద్ద జాతీయ రహదారిపై ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చూడాలని సీఐ చిట్టిబాబు వైకాపా నేతలకు కోరారు. అయితే ఆ సమయంలో కైలే అనిల్ కుమార్ ఇతర నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ ఇష్టం ప్రకారం చేస్తామంటూ పోలీసుల సూచనలను తోసిపుచ్చినట్లు ఆరోపణ. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన పోలీసులు ప్రభుత్వ విధులకు ఆటంకం కలిగించారనే అభియోగంపై మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ సహా పలువురిపై కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి డ్రోన్ విజువల్స్ను పరిశీలిస్తున్నామని, వాటి ఆధారంగా వాగ్వాదానికి దిగిన మిగతా వారిని కూడా గుర్తించి కేసు నమోదు చేస్తామని సీఐ చిట్టిబాబు స్పష్టం చేశారు. హర్యానా ఎన్నికల్లో భారీ అక్రమాలు జరిగాయని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేశారు. బుధవారం ఉదయం హైడ్రోజన్ బాంబ్ పేరుతో మీడియాతో లైవ్ ఏర్పాటు చేసి హర్యానా ఎన్నికల్లో అక్రమాలకు సంబంధించిన వివరాలను ప్రదర్శిస్తూ వివరించారు. హర్యానాలోని ప్రతి ఎనిమిది మంది ఓటర్లలో ఒకరు ఫేక్ ఓటరేనని రాహుల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో మొత్తంగా పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది ఫేక్ ఓటర్లు ఉన్నారని తెలిపారు. బ్రెజిల్కు చెందిన మోడల్ ఒకరు హర్యానా ఎన్నికల్లో సీమ, స్వీటీ, సరస్వతి పేరుతో మూడు సార్లు ఓటేసిందని ఆయన చెప్పారు. ఒకే మహిళ ఒకే ఫోటోతో వేర్వేరు పోలింగ్ బూతులలో వంద ఓట్లు వేసిందన్నారు. రాహుల్ గాంధీ సాక్ష్యాలతో పాటు ఈ ఆరోపణలు చేశారు. ఓట్ల చోరీ అంశంపై హైడ్రోజన్ బాంబ్ పేరిట కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించగా కేంద్ర ఎన్నికల సంఘం ప్రతిస్పందించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగిందని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీ జరిగిందని, బ్రెజిల్ మోడల్ కూడా ఇక్కడ ఓటు ఉందని ఆరోపించారు. ఈ ఆరోపణలపై ఈసీ స్పందించింది. రాహుల్ గాంధీ ఓటర్ జాబితా సమగ్ర సవరణను సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా చెప్పాలని ఈసీ ప్రశ్నించింది. గత ఏడాది హర్యానాలో ఎన్నికలు జరిగాయని, వాటి ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి అభ్యంతరాలు రాలేదని తెలిపింది. పోలింగ్ స్టేషన్లలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. మారుతున్న కాలానికి అనుగుణంగా భారత తపాలా శాఖ తన సేవలను ఆధునీకరిస్తూ ప్రజలకు మరింత చేరువవుతుంది. ఒకప్పుడు కేవలం ఉత్తరాలు బట్వాడేకే పరిమితమైన పోస్టాఫీసులు ఇప్పుడు బ్యాంకింగ్తో పాటు అనేక రకాల సేవలను అందిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే తమ సేవలను మరింత వేగంగా, సౌకర్యవంతంగా ప్రజలకు అరచేతుల్లోకి తెచ్చేందుకు డాక్ సేవ అనే పేరుతో ఒక కొత్త మొబైల్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ఇక పోస్టాఫీస్ మీ జేబుల్లోనే అనే నినాదంతో తపాలా శాఖ ఈ యాప్ను తన అధికారిక ఎక్స్ ఖాతాల ద్వారా పరిచయం చేసింది. ఈ యొక్క యాప్తో పోస్టాఫీసు అందించే కీలక సేవలను ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా స్మార్ట్ ఫోన్ ద్వారా పొందవచ్చని తెలిపింది. పార్సల్ ట్రాకింగ్, పోస్ట్ ఛార్జీలు లెక్కింపు, ఫిర్యాదుల నమోదు, ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపు వంటి అనేక సేవలు ఇందులో ఉన్నాయి. అమెరికా రాజకీయాల్లో భారత సంతతికి చెందిన మరొక వ్యక్తి చరిత్ర సృష్టించారు. న్యూయార్క్ నగర మేయర్గా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జోహ్రాన్ మమ్దానీ ఘన విజయం సాధించారు. ఈ పదవిని అధిష్ఠించిన తొలి ఇండియన్ అమెరికన్ ముస్లింగా, అత్యంత పిన్న వయస్కుడిగా ఆయన సరికొత్త రికార్డు నెలకొల్పారు. మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమ్పై గెలుపొందడం విశేషం. విజయం అనంతరం తన మద్దతుదారులను ఉద్దేశించి జోహ్రాన్ ప్రసంగించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చారిత్రాత్మక ప్రసంగం ట్రస్ట్ విత్ డెస్టినీలోని వ్యాఖ్యలను గుర్తు చేసుకున్నారు. ఒక శకం ముగిసి నవశకం వైపు అడుగు వేస్తున్నప్పుడు చరిత్రలో ఇలాంటి క్షణాలు అరుదుగా వస్తాయి. సుదీర్ఘ అణిచివేతకు గురైన జాతి గళం వినిపించిన సమయం ఇది అని తన గెలుపును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.